అన్నమయ్య జిల్లా పుంగనూరులో ఇటీవల జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై వాహనదారులతో అవగాహన సదస్సు శనివారం ఎంవీఐ సుప్రియ నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు నివారించాలంటే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాలని ఆమె సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, అతివేగంగా ప్రమాదాలకు కారణమవుతుందని ఆయన పేర్కొన్నారు. పట్టణ ప్రజలు, వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
ఇది ఏదో రోడ్డు బాగాలేకనో బండి బాగాలేకనో జరిగేది కాదు, కేవలం మానవ తప్పిదం. ఎన్నిసార్లు చెప్పినా హెల్మెట్ పెట్టుకోమని డ్రైవ్ చేయమని చెప్పినా హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయట్లేదు. ఇప్పుడు సరే మేము అవేర్నెస్ కల్పించి మళ్ళీ మేము కేసులు రాస్తున్నా కూడా మళ్ళీ కేసులు ఎందుకు రాస్తారని చెప్పి మళ్ళీ మీరే మా మీద ఇది చేస్తున్నారు. ఈ మేము కేసు రాసేది ఏది చేసినా మీకోసమే, మీ ప్రాణాల కోసమే. దయచేసి అది గుర్తు పెట్టుకొని అందరూ ఇందాక మన సోదరుడు నాగరాజ గారు లో వచ్చినట్లు చైతన్యము ఆయనలాగా మిగతా మిగతా అందరూ కూడా చైతన్య పడాలని, అలానే ప్రతి ఒక్కరు మన పుంగనూరు, అదే ఇక్కడ పుంగనూరులో పుట్టి పెరిగిన వాళ్ళు బెంగళూరు పోతే పెట్టుకుంటున్నారండి హెల్మెట్, మళ్ళీ పుంగనూరుకి లీవుల్లో వస్తే పెట్టుకోవట్లేదు. ఎందుకని నాకు అర్థం కాదు. బెంగళూరులో అయితే బండి స్టార్ట్ చేయగానే హెల్మెట్ పైన ఉంటుంది. సేమ్ ప్రతి ఒక్కరు ఈవెన్ చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోని వాళ్ళు కానీ ఎవరైనా కానీ పొలాలకు వెళ్ళే వాళ్ళు కూడా కానివ్వండి. నిన్న మనం చూస్తే అతను కూలీ కూలీ చేసే అతను బస్సు టైర్ కింద పడి చనిపోయాడు. నిన్న నైట్ జరిగింది యాక్సిడెంట్. అలాంటి సిచ్యువేషన్ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? ఒకటి డ్రైవింగ్ సరిగ్గా, డ్రైవింగ్ బ్రహ్మాండంగా చేస్తారండి, అందరికీ డ్రైవింగ్ వచ్చు, కానీ ఎలా చేయాలనేది ఇంపార్టెంట్. డ్రైవింగ్ రాక ఎవరు చనిపోవట్లేదు, డ్రైవింగ్ వచ్చు కానీ పద్ధతిగా దానికంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి పాటించి డ్రైవ్ చేయాలండి. ఇదంతా నా ఈ ఎస్సీఎస్టీ మానిటరింగ్ కమిటీలో ఇందాక మన సోదరుడు చెప్పాడు కాబట్టి నేను ఇవన్నీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఈ జనవరి నెలలో కూడా మేము ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తాము. దయచేసి అందులో మీరందరూ కూడా పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను.